ఎస్జిఎఫ్ ఆధ్వర్యంలో గత నెల మన జిల్లాలోని ఆర్మూర్ లోపల స్టేట్ సెలక్షన్స్ గేమ్స్ను నిర్వహించి, స్టేట్ టీంను సెలెక్ట్ చేసి ఆ, నేషనల్స్ కోసము మహారాష్ట్రకు పంపించడం జరిగింది. మహారాష్ట్ర లోపల ఈ నెల ఐదవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు, ఫిఫ్త్ టు నైన్త్, జాతీయ స్థాయి ఎస్జిఎఫ్ గేమ్స్ను జల్గాంలో నిర్వహించడం జరిగింది. దాంట్లో ఆ, మన స్టేట్కి, తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా అద్భుతమైనటువంటి ప్రదర్శనను ప్రదర్శించి మన స్టేట్కు ఆ, మూడవ స్థానము, జ- జ- జాతీయ స్థాయిలో కూడా మూడవ స్థానము ద దక్కించుకున్నారు. పిల్లలందరూ అద్భుతమైన కృషితోని మంచి ఫలితాలను రాబట్టడం జరిగింది. పిల్లలందరినీ కూడా సాఫ్ట్ బాల్ సాఫ్ట్ బాల్ లోపల జాతీయ స్థాయిలో కూడా మూడవ స్థానం అనేటటువంటిది సాధించుకున్నారు. కాబట్టి పిల్లలందరినీ అభినందిస్తున్నాను. ఇంత మంచి ఫలితాలను రాబట్టినందుకు పిల్లలందరినీ అభినందిస్తున్నాను.
Thank you sir.
Soft ball national level మహారాష్ట్రలో జరిగినటువంటి టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారునికి, అలాగే ఆ కోచ్ అండ్ మేనేజర్లకు ధన్యవాదాలు, అలాగే అభినందనలు తెలుపుకుంటూ, ముందు ముందు కూడా ఈ యొక్క విజయాన్ని ఇలాగే కంటిన్యూ చేసే చేస్తారని ఆశిస్తూ, ఈ యొక్క విజయం వెనుక ఒక గంగమ్మను నిజంగా చెప్తానని కనుక చాలా సంతోషం. ఒక మన జిల్లానే కాదు, మన రాష్ట్ర స్థాయి ఉన్న టీంలో మన నిజామాబాద్ పిల్లలు ఎక్కువ ఉంటారు. అది గర్వంగా చెప్పుకుంటూ, అంటే మిగతా జిల్లాలను తక్కువ చేయడం కాదు, ఈ యొక్క సాఫ్ట్ బాల్ను ఆ, ఒక చిన్న చెట్టు నుంచి మహావృక్షంగా తీసుకెళ్ళినటువంటి గంగామోహన్ అండ్ టీం అందరికీ కూడా మా ఎస్జిఎఫ్ టీం పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరు కూడా మరోసారి.
గత నెలలో ఆర్మూర్లో నిర్వహించినటువంటి అండర్ సెవెంటీన్ గర్ల్స్ సాఫ్ట్బాల్ టోర్నమెంట్లో నిజామాబాద్ జిల్లా జట్టు ప్రథమ స్థానం సాధించి, అట్టి టోర్నమెంట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వివిధ జిల్లాలకు చెందిన బాలికలను మహారాష్ట్రలో నిర్వహించినటువంటి, ఈ నెలలో నిర్వహించిన, మహారాష్ట్రలో నిర్వహించిన జాతీయ స్థాయి softball under seventeen school గేమ్స్కు పిల్లల్ని పంపడం జరిగింది. మరి జిల్లాలో ఈ సంవత్సరము అనేక టోర్నమెంట్లు ఎస్జిఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ కుమార్ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు సంపూర్ణంగా జిల్లాలోని వ్యాయామ ఉపాధ్యాయులందరికీ ప్రోత్సహిస్తూ వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు ఇంత ముందుకు పోతున్నాం. అలాగే అక్కడ టోర్నమెంట్ నిర్వహించినటువంటి టోర్నమెంట్లో, ఆర్మూర్లో నిర్వహించిన టోర్నమెంట్లో తమ యొక్క సహాయ సహకారాలు అందించిన హెడ్ మాస్టర్ లక్ష్మణ్ సార్ గారికి, ఫిజికల్ డైరెక్టర్ జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘ ప్రధాన కార్యదర్శి మల్లేష్ గౌడ్ గారికి, అలాగే సాఫ్ట్బాల్ సంబంధించిన జిల్లా సెక్రటరీ గంగమోహన్ గారికి, అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారికి, వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఫెడరేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది ఒకటి టోటల్గా ఇది అఫీషియల్ టోర్నమెంట్ కాబట్టి భవిష్యత్తులో కూడా గౌరవ జీవో గారు జిల్లా యొక్క వ్యాయామ ఉపాధ్యాయులకు ఇలాగే సహాయ సహకారాలు అందించాలని, మరి నాగమణి మేడం గారు మేడం గారు కూడా ఈ సంవత్సరము ఎస్జిఎఫ్ సెక్రటరీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక జిల్లా స్థాయి టోర్నమెంట్లు కానీ రాష్ట్ర స్థాయిలో చక్కగా నిర్వహించి టీంలను కూడా తన వంతుగా పంపడం జరుగుతుంది. వారికి సహకరిస్తున్న ఎస్జిఎఫ్ మెంబర్స్ కూడా జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మరొకసారి వివిధ జిల్లాల నుంచి వచ్చిన బాల బాలికలకు అందరికీ అభినందనలు, కోచ్ మేనేజర్లకు కూడా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడారు. నిజామాబాద్ జిల్లా అనేది సాఫ్ట్ బాల్లో అప్పుడు స్టార్ట్ అయిన తర్వాత గంగమోహన్ గారు హెచ్ఎఫ్ సాఫ్ట్ బాల్ సెక్రటరీ బాధ్యతలు చేపట్టిన తర్వాత తను అంతా ఇంతవరకు ముందంజ తీసుకెళ్తూ, మరి ప్రతి సంవత్సరం మనకు తెలుసు ఎప్పుడు కానీ అసోసియేషన్ టోర్నమెంట్లు కానీ స్కూల్ గేమ్స్ టోర్నమెంట్లో సాఫ్ట్ బాల్కు నిజామాబాద్ జిల్లా యొక్క ప్రత్యేక స్థానం ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయము. మరి ఒక్కసారి సాఫ్ట్ బాల్ అసోసియేషన్ వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
గత నెల లోపల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాయ్స్ హై స్కూల్ ఆర్మూర్ నందు నిర్వహించబడ్డటువంటి రాష్ట్ర స్థాయి టోర్నమెంట్స్ లోపల మన నిజామాబాద్ జిల్లా నుండి ఆర్గనైజేషన్ చేసి మంచి నైపుణ్యం గల క్రీడాకారులను ఎన్నుకొని తెలంగాణ రాష్ట్ర తరఫున మహారాష్ట్రలో జల్గావ్లో ఆడించి మరి జాతీయ స్థాయి లోపల మూడో స్థానం పొందడం అనేటటువంటిది తెలంగాణకు ఇటు నిజామాబాద్కు కూడా చాలా గర్వకారణము. అందులో మన నిజామాబాద్ విద్యార్థులు ఎక్కువగా ఉండి ఆ జట్టు విజయానికి పాల్పడడం అనేటటువంటిది అభినందనీయం. ఈ ఆర్గనైజేషన్ను ముందుకు తీసుకెళ్ళినటువంటి ఆర్గనైజింగ్ సెక్రటరీ గారికి, వారి సభ్యులకు, అదేవిధంగా కోచ్ అయినటువంటి ఆ, గంగామోహన్ సార్ గారికి, తర్వాత టీం మేనేజర్లందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. ఒక మారుమూల ప్రాంతం నుండి విద్యార్థులను సెలెక్ట్ చేసుకొని జాతీయ దా- జాతీయ స్థాయిలో వాళ్ళని నిలపడం అనేటటువంటిది వారి యొక్క కృషికి అభినందనీయం. భవిష్యత్తు లోపల కూడా తెలంగాణను ఇదే విధంగా ఇంకా ఉన్నత స్థానాలకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా విద్యార్థులందరినీ ఆశీర్వదిస్తున్నాను. ధన్యవాదాలు.
గత నెలలో ఆర్మూర్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో నిర్వహించిన under seventeen years boys and girls state level tournament cum selection అందులో అక్కడ నిర్వహించి, మరి ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు జలగాంలో జరిగిన జాతీయ స్థాయి under seventeen years soft ball girls team Telangana తరపు నుంచి ప్రాతినిధ్యం వహించి అక్కడ థర్డ్ ప్లేస్ రావడం నిజంగా అభినందనీయము, గర్వకారణము. మరి ఇందులో ప్రతి క్రీడా క్రీడాకారులు క్రీడాకారిని మరి తన శక్తిని మించి ప్రతి ప్రతిభ కనపరిచి, మరి మన తెలంగాణ రాష్ట్రానికి ఒక వన్నె తెచ్చి, మన నిజామాబాద్ జిల్లాను ఒక తెలంగాణలో మరి జాతీయ స్థాయిలో నిజామాబాద్ జిల్లాను ఒక పటములో చిత్రీకరించడం నిజంగా మన నిజామాబాద్ జిల్లాకు గర్వకారణం సార్. మరి దీనికి సహకరించిన మరి DO గారు అశోక్ కుమార్ గారికి, ప్రతి విద్యార్థికి ట్రాక్ షూట్స్ ఇవ్వడం కానీ ఇదంతా పంపి, మరి వీళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఇదంతా పంపించి, మరి నాగమేడం మేడం, విద్యుత్ సెక్రటరీ మేడం గారి ఆధ్వర్యంలో దీన్ని పంపి మరి పిల్లలందరినీ ఒక ప్రతిభని కనబరిచే విధంగా సహకరించడం నిజంగా గర్వకారణం. మరి ఇందులో వ్యాయామోపాధ్యాయ సంఘం తరఫు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి గంగామోహన్ గారు మా అసోసియేషన్లో నేను కూడా one of the vice president. మరి ప్రభాకర్ రెడ్డి సార్ మరి ఇక్కడ జాతీయ స్థాయిలో కాదు అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారుల తీర్చిదిద్దడానికి మరి ఎంతో సహకరించారు. వారి యొక్క సేవలు మరి మరవలేనివి. మరి ఇలాగే కంటిన్యూ చేసి నెక్స్ట్ జరిగే మరి రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో మరి అంతర్జాతీయ క్రీడాకారులను తీర్చిదిద్దడానికి కృషి చేయాలని కోరుకుంటూ మీ అందరితో ఇంటరాక్ట్ అయ్యే అవకాశాన్ని ఇచ్చిన DO గారికి, ఇక్కడ పెద్దలందరికీ నా నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గత నెలలో ఆర్మూర్ పట్టణంలో జరిగినటువంటి మేము నిజామాబాద్ జిల్లా వాళ్ళము రాష్ట్ర స్థాయిని నిర్వహించి అక్కడ మంచి నైపుణ్యం కలిగినటువంటి క్రీడాకారిణులందరినీ సెలెక్షన్ చేసి నేషనల్కి పంపించడం జరిగింది. ఈ నెల ఫిఫ్త్ టు నైన్త్ మహారాష్ట్రలోని జల్గాం గ్రామంలో నేషనల్ నేషనల్ ఆడి సాఫ్ట్బాల్ గేమ్లో నేషనల్స్ ఆడి మన తెలంగాణకి తృతీయ స్థానాన్ని సాధించినందుకు పిల్లలను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇట్టి ఈ విజయము ఇరవై సంవత్సరాల తర్వాత మన తెలంగాణకు జరిగినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఈ కృషిని బాగా పిల్లలకి బాగా నైపుణ్యాలు నేర్పించినటువంటి కోచ్ కమ్ మేనేజర్లను మరియు ఆర్గనైజ్.
సెక్రటరీ గంగామోహన్ గారిని కూడా అభినందనలు తెలుపుతున్నాను వీరందరికీ. ఏది అయినా ఏమైనప్పటికీ ఇరవై సంవత్సరం తర్వాత మన స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున మనకు తృతీయ స్థానం వచ్చినందుకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ సందర్భంగా అందరినీ అభినందిస్తున్నాను.
స్థాయి పోటీలు జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ ఆర్మూర్లో లక్ష్మీ నరసయ్య సార్ మరియు మల్లె సార్ ఆధ్వర్యంలో అక్కడ మరి నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ టోర్నమెంట్లో మ- ఉత్తమమైన మంచి ప్రతిభ కనబరిచిన క్రీడాకారుని ఎంపిక చేసి మరి ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు మహారాష్ట్ర జల్గావ్ జిల్లాలో జరిగినటువంటి జాతీయ పోటీలకు రాష్ట్ర జట్టును మన ఎస్జిఎఫ్ కార్యదర్శి రామరెడ్డి సార్ ఆధ్వర్యంలో, మరి DO sir ఆధ్వర్యంలో మరి టీంని అక్కడికి పంపడం జరిగింది. మన యొక్క టీంలో దాదాపుగా ఇరవై ఐదు జట్లు పాల్గొన్నాయి. ఇరవై ఐదు జట్లలో లీగ్ మ్యాచ్ల్లో ఫుల్ విన్నర్గా నిలిచి ఐదు మ్యాచ్లకు ఐదు మ్యాచ్లు కూడా ఒక్క రన్ కూడా, ఒక్క పరుగు కూడా వేరే జట్టుకు ఇవ్వకుండా కంటిన్యూగా వన్ సైడ్ మ్యాచ్లు గెలవడం జరిగింది. అలాగే క్వార్టర్ ఫైనల్లో జమ్మూ కాశ్మీర్తోని, ఆ, తర్వాత సెమీఫైనల్లో మహారాష్ట్రతో తలపడం జరిగింది. మహారాష్ట్రతోని మంచి ఉత్కంఠభరితంగా హోరాహోరిన జరిగినటువంటి మ్యాచ్లో వన్ జీరోతోని ఓటమి చెంది మరి నిరుత్సాహపడకుండా ఒడిశాతో జరిగినటువంటి థర్డ్ ప్లేస్ మ్యాచ్లో ఐదు మూడు స్కోర్తో విజయం సాధించడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే ఇరవై సంవత్సరం రెండు వేల ఆరు తర్వాత మళ్ళీ మన సాఫ్ట్ బాల్ తెలంగాణ జట్టుకు, అంటే అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో టూ థౌజండ్ సిక్స్లో రావడం జరిగింది. మరి రాష్ట్రం విడిపడిన తర్వాత కూడా రెండు వే ఆ, మనకి ఇది మొదటిసారి దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత క్రీడాకారులు మరి మెడల్ అందుకుంటున్నందుకు చాలా గర్వంగా ఉంది. మరి దీన్ని కంటిన్యూ చేస్తూ భవిష్యత్తులో కూడా మరింత మంది క్రీడాకారులకు శిక్షణించి మరింత మంది క్రీడాకారులని మరి తయారు చేస్తూ రా రాష్ట్ర జట్టుని ఇంకా ప్రథమ స్థానంలో మరి DO sir ఆధ్వర్యంలో, హెచ్డిఎఫ్సి నాగమణి మేడం ఆధ్వర్యంలో, మరి పేట అసోసియేషన్ అధ్యక్షులు సాగర్ రెడ్డి సార్ మరియు గోపి సార్, ఆ, కార్యదర్శి మన మల్లేష్ గౌడ్ సార్, మా హెడ్ మాస్టర్ మరియు మా మండల విద్యా జక్రన్పల్లి మండల విద్యాధికారి, మా గ్రామ స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ సార్ గారి ఆధ్వర్యంలో ఇంకా మరింత మంచి టీం తయారు చేసి మరి ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మరి దీనికి సహకరించినటువంటి శ్రీధరణ గారికి, మరి హెచ్జేఎఫ్ రామకృష్ణ సార్ గారికి, శ్రీ వెంకటన్న గారికి, అప్పారావు గారికి, మధుకర్ గారికి మరియు జిల్లా వ్యాయామోపాధ్యాయులందరికీ మాకు, అలాగే వివిధ జిల్లాల కోచ్ మరియు ఈ యొక్క క్రీడాకారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
Pallavi from Mahabubnagar. Thank you for uh, facilitating us. We have won third place on Maharashtra. Thank you.
Nityasri, నేను జెడ్పిహెచ్ఎస్ తొలికొండలో చదువుకుంటున్నాను, డిస్టిక్ నిజామాబాద్. నేను తెలంగాణకి నేషనల్కి ఆడాను, థర్డ్ ప్లేస్ వచ్చింది. థర్డ్ ప్లేస్ వచ్చినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. Thank you, thank you. అలాగే మా పీటీ సార్కి కూడా thank you. అలాగే మా తోటి తోటి టీం వాళ్ళకి Congratulations.
Congrats.
Thank you.
చిన్నప్పుడు ఏమో shuttle badminton shuttle tournament sir, ఎప్పుడు చైనా కొడుతుండే.
అవును అవును
ఎప్పుడైతే గోపిచంద్ వచ్చిండో సార్, మేము కాలం అను ఎప్పుడైనా ఇండియా కొడతా అనుకున్నాం.
అవును అవును
అట్లా అంటే సేమ్ మిరాకిల్ గంగామోహన్ చేసిండు సార్.
అదే అదే గ్రేట్.
ఇది ఒక్క రోజుతో కాదు సార్, ఇది ఒక టెన్ ఇయర్స్ నాకు తెలుసు సార్.
నిజంగా సాఫ్ట్ బాల్ అంటేనే గంగా.
ఎంత టెన్ ఇయర్స్ ఫ్యామిలీకి దూరం ఉండి అన్ని కష్ట అన్ని అనుమతి, వాళ్ళ అమ్మ హాస్పిటల్ ఉన్నది, అన్నీ ఉన్నా కానీ దీన్ని మాత్రం వదలకుండా ఈరోజు ఇట్లా వచ్చిందంటే ఇది ఒక టెన్ ఇయర్స్ కష్టం సార్. ఇది అంత టైం ఇచ్చింది sir.
Sir, C C M కప్లో కూడా మనది ఫస్ట్ ప్లేస్ సార్.
Congrats, congrats, congrats.
ఈ అమ్మాయి మెయిన్ పిచ్చర్ సార్. ఈ అమ్మాయి ఈ మా పిచ్చర్ క్యాచర్లు ఇద్దరు. సీఎం కప్లో baseball first place sir, soft ball first place, one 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 lakh one lakh వచ్చినాయి సార్. అంటే ఇప్పుడు అకౌంట్లో వేస్తున్నారు సార్ పిల్లలకు క్యాష్ అవార్డు. అట్లనే బాయ్స్ కూడా seventy five thousand second. Sir, thank you sir.